Learn Telugu with Hari YouTube channel వీక్షకులకు స్వాగతం. మిత్రులారా, ఈ వీడియో ద్వారా మనము నాలుగు ఐదు అక్షరాల పదాలను ఎలా పలకాలి అనేది మనం ఇక్కడ నేర్చుకుంటాము. మిత్రులారా, నేను చెప్తుంటాను, మీరు కూడా చెప్పండి. ఈ పదాలను రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ముందుగా చూడండి, అలజడి, అలజడి, ఈలపాట, ఈలపాట, ఎగతాళి, ఎగతాళి, ఓడరేవు, ఓడరేవు, కిరీటము, కిరీటము, కేతనము, కేతనము, గుమ్మటము, గుమ్మటము, చులకన, చులకన. ఇట్లా మనం ఒకసారి ఇలా స్ట్రైట్గా చదువుదాం. ఇట్లా అలజడి, అలసట, అలసట, ఆహారం, ఆహారం. మిత్రులారా, మీరు కూడా నేను పలికినట్టుగా పలకండి. ఆహారం, ఆనందం, ఆనందం, ఇవతల, ఇవతల, ఇటుకలు, ఇటుకలు, ఈలపాట, ఈలపాట, ఈశ్వరుడు, ఈశ్వరుడు, ఉదరము, ఉదరము, ఉద్యానము, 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 ఊరగాయ, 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 ఋగ్వేదము, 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 ఎగతాళి, ఎగతాళి, ఏరువాక, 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 ఏకాంతము, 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 ఐరావతం, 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 ఐశ్వర్యం, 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 ఒరవడి, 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 ఓడరేవు, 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 ఔదార్యము, ఔదార్యము, ఔదార్యము. అంతఃపురం, అంతఃపురం, అంతఃపురం. కమలం, కమలం, కమలం. కళ్యాణము, కళ్యాణము, కళ్యాణము. కాగితము, కాగితము, కాగితము. కిరీటము, కిరీటము, కిరీటము. కీర్తనలు, కీర్తనలు. కుమారుడు, కుమారుడు. కూలివాడు, కూలివాడు, కూలివాడు. కృషి చేయు, కృషి చేయు, కృషి చేయు. మిత్రులారా, మీరు కూడా నేను చెప్పినట్టుగా చెప్పండి. ఇవి రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. కృషి చేయు. కెరటము, కెరటము, కెరటము. కేతనము, కేతనము. కైలాసము, కైలాసము. కొలతలు, కొలతలు. కోడెదూడ, కోడెదూడ. గరళము, గరళము. గాయకుడు, గాయకుడు, గాయకుడు. గుమ్మటము, గుమ్మటము, గుమ్మటము. గూనివాడు, గూనివాడు, గూనివాడు. గేలిచేయు, గేలిచేయు, గేలిచేయు. గోదావరి, గోదావరి, గోదావరి. గౌరవము, గౌరవము, గౌరవము. చిగురాకు, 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 చిగురాకు. చులకన, చులకన, చులకన. చూపరులు, చూపరులు. చెక్క బొమ్మ, చెక్క బొమ్మ, చెక్క బొమ్మ. చేతులారా, చేతులారా, చేతులారా. మిత్రులారా, నేను చెప్పినట్టుగా మీరు చెప్పండి. ఈ పదాలను రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. చోదకులు, చోదకులు, చోదకులు. ఛత్రపతి, ఛత్రపతి, ఛత్రపతి. మరికొన్ని పదాలను చూద్దాం మిత్రులారా. వీడియో చూసినటువంటి మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు. మిత్రులారా, ఈ వీడియోను చూస్తున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. మీ ఫ్రెండ్స్కి కనీసం ఒక్కరికైనా వీడియోను షేర్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి మిత్రులారా.
ఇక్కడ చూడండి, జగడము, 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 జాగరణ, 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 జీలకర్ర, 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 జున్నుపాలు, జున్నుపాలు, జూదగాడు, జూదగాడు, జెర్రిపోతు, జెర్రిపోతు. ఇక్కడ చూడండి, డేగ చూపు, డేగ చూపు, డేగ చూపు, తరగతి, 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 తెలవారు, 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 తేటగీతి, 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 తొలకరి, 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 తోరణము, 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 దానవుడు, దానవుడు, ధర్మరాజు, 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 దీవెనలు, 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 దొరబాబు, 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 దోసకాయ, దోసకాయ, దౌర్జన్యము, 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 ధనియాలు, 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 ధారళము, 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 ధైర్యశాలి, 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 నకులుడు, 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 నారదుడు, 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 నిముషము, నిముషము, నిముషము. లైక్ చేయండి మిత్రులారా. నీలవేణి, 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 నేతిబీర, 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 నైలు నది, నైలు నది, నైలు నది, పడమర, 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 పాత మాట, పాత మాట, పాత మాట, పురుషుడు, పురుషుడు, పూతరేకు, పూతరేకు. మిత్రులారా, ఈ పదాలను నేను చెప్పినట్టుగా చెప్పండి, ప్రాక్టీస్ అవుతుంది. వీటిని రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. పూతరేకు, పూతరేకు. పెనుగాలి, పెనుగాలి, పెనుగాలి. పేదరాలు, పేదరాలు, పేదరాలు. పైరుగాలి, పైరుగాలి, పైరుగాలి. పొరపాటు, పొరపాటు, పొరపాటు. పోరాటము, పోరాటము, పోరాటము. పౌరుషము, పౌరుషము, పౌరుషము. ఫలితము, ఫలితము. తర్వాత చూడండి, ఫలితము. బలపము, బలపము, బలపము. బాలకాండ, బాలకాండ, బాలకాండ. బిరబిరా, బిరబిరా, బిరబిరా. బీరకాయ, బీరకాయ, బీరకాయ. బూటకము, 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 బూటకము. బృహస్పతి, బృహస్పతి. మిత్రులారా, వీడియోను లైక్ చేయండి. లైవ్లోకి వచ్చినటువంటి మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు. బృహస్పతి, బృహస్పతి. బెండకాయ, బెండకాయ. లైక్ చేయండి మిత్రులారా, కనీసం మీ ఫ్రెండ్స్లో ఒక్కరికైనా ఈ వీడియోను షేర్ చేయండి. బెండకాయ, బెండకాయ. బేరగాడు, బేరగాడు, బేరగాడు. బోసినోరు, బోసినోరు, బోసినోరు. భవనము, భవనము, భవనము. భరతుడు, భరతుడు, భరతుడు. భూతదయ, భూతదయ, భూతదయ. భోజనము, భోజనము, భోజనము. భౌతికము, భౌతికము, భౌతికము. మహారాజు, మహారాజు, మహారాజు. మాటకారి, మాటకారి, మాటకారి. నెక్స్ట్ చూడండి, మిరియాలు, మిరియాలు, మిరియాలు. మీనరాశి, మీనరాశి, మీనరాశి. ముదుసలి, ముదుసలి, ముదుసలి.
మూసికము, మూసికము, మూసికము. మెలకువ, మెలకువ, మెలకువ. నేను చెప్పినట్టుగా మీరు చెప్పండి మిత్రులారా. ఇవి రాసుకోవడానికి ప్రయత్నం చేయండి ఈ పదాలను. మెలకువ, మెలకువ. ఈ పదాలను మీరు ప్రతిరోజు ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేయండి. అది చేసినట్లయితే తెలుగు పదాలను చదవడం వస్తుంది, తప్పులు లేకుండా రాయడం కూడా వస్తుంది. వీటిని ప్రాక్టీస్ చేయాలి మిత్రులారా. మెలకువ. మేనమామ, మేనమామ అంటే దీర్ఘం ఎక్కడుంది, గుడి ఎక్కడుంది, గుడి దీర్ఘం ఎక్కడుంది, వీటిని చూస్తూ చదివితే చాలు, తప్పులు లేకుండా మనం చదవగలుగుతాం, రాయగలుగుతాం. మేనమామ, మేనమామ. మొనగాడు, మొనగాడు, మొనగాడు. మోసగాడు, మోసగాడు. యమగోల, యమగోల, యమగోల. యాదవుడు, యాదవుడు, యాదవుడు. యువరాజు, యువరాజు, యువరాజు. రహస్యము, రహస్యము, రహస్యము. తర్వాత రాజరికము, రాజరికము, రాజరికము. రేచీకటి, రేచీకటి. లవణము, లవణము, లవణము. లాలనము, లాలనము, లాలనము. లోకము, లోకము, లోకము. వామనుడు, వామనుడు, వామనుడు. వాలుజడ, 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 వాలుజడ. విహారము, విహారము. వేడుకోలు, వేడుకోలు. లైక్ చేయండి మిత్రులారా. వేడుకోలు, వేడుకోలు. శీతలము, శీతలము, శీతలము. శునకము, శునకము, శునకము. శూలపాణి, శూలపాణి, శూలపాణి. సమూహము, సమూహము. సాగరము, సాగరము. సిరిమల్లె, సిరిమల్లె. సీతాపతి, సీతాపతి, సీతాపతి. సుందరము, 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 సుందరము. శనగలు, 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 శనగలు.
చిట్ట చివరి పదాలు ఇవి. సేవకుడు, సేవకుడు, సేవకుడు. సైనికుడు, సైనికుడు, సైనికుడు. హృదయము, హృదయము, హృదయము. ఓకే మిత్రులారా, కొన్ని జంట పదాలను కూడా చూద్దాం. జంట పదాలను ఎలా పలకాలి ఒకసారి నేను చెప్పినట్టుగా మీరు చెప్పండి. ఈ పదాలను రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. గలగల, గలగల, జలజల, జలజల, తళతళ, తళతళ, కళకళ, కళకళ, కటకట, కటకట, చకచక, చకచక, కణకణ, కణకణ, పకపక, పకపక, కసకస, కసకస, దడదడ, దడదడ, గనగన, గనగన, గడగడ, గడగడ, గబగబ, గబగబ, కరకర, కరకర, గరగర, గరగర, చరచర, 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 పటపట, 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 జరజర, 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 గటగట, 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 టకటక, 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 ధగధగ, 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 టపటప, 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 భగ భగ, భగ భగ, భగ భగ, డమడమ, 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 కలకల, కలకల, దబదబ, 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 వలవల, వలవల, ధగధగ, ధగధగ, నకనక, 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 పరపర, పరపర, పరపర. చిట్ట చివరి పదాలు ఇవి. మలమల, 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 లబలబ, లబలబ, వలవల, వలవల, సలసల, సలసల. ఇది మిత్రులారా, ఈ వీడియోలో నేను చెప్పదలుచుకునేది ఏంటంటే ఈ నాలుగు మరియు ఐదు అక్షరాలతో కూడినటువంటి పదాలను చెప్పుదాం అనుకున్నాను. ఇప్పుడు అన్ని పదాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు చెప్పినటువంటి పదాలను మొత్తం కూడా మీరు ఒకసారి ప్రాక్టీస్ చేయండి. మళ్ళీ ఒకసారి ఈ పదాలను మొత్తం ప్రాక్టీస్ చేయండి. నేను చెప్పినట్టుగా మీరు చెప్పండి. ఈ వీడియోని మళ్ళీ కూడా ఒకసారి చూడండి. పలకడానికి రాకపోతే మళ్ళీ ఒకసారి వినడానికి ప్రయత్నం చేయండి. ఈ పదాలను రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. Thank you for watching.